ఇక దాంతో పాటుగా మరో అంశం ఏంది, రెండులోగా మల్లన్న సాగర్ కొండపోచమ్మకు నీళ్లు ఇవ్వకుండే రహదారుల దిగ్బంధం. కూడవెల్లి హల్దీ వాగుకు ఒక్కో టీఎంసీ విడుదల చేయకపోతే రైతులతో ముట్టడి, వంటేరు హెచ్చరిక. అడగంటిన భూగర్భ జలాలు సగం కూడా పూర్తి కాని వరి నాట్లు. సిద్దిపేట జిల్లా మల్లన్న సాగర్ రిజర్వాయర్ కింద ముదిరిన నారుమల్లు. కాంగ్రెస్ ప్రభుత్వ రిజర్వాయర్లు నింపక పోవడంతో ఇగో నీళ్లు లేక రైతులు వరి నాట్లు వేయలేదు. దీంతో ముదిరిపోయిన వరి నారు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడతాం. ఎంత ఘోరం అండి ఇది. ఒకసారి చూడండి, రెండులోగా మల్లన్న సాగర్ కొండపోచమ్మకు గనక నీళ్లు ఇయ్యకపోతే రేవంత్ రెడ్డికి ఇక మామూలుగా ఉండదు పూజ. చెప్తున్నా కదా, అది ప్రజా పూజ, మామూలుగా ఉండదు. ప్రజల నుంచి రైతు ఆయన ఎవరితో పెట్టుకోవద్దో వాళ్ళతోనే పెట్టుకున్నాడు. ఒకటి నిరుద్యోగులతో, రెండు రైతులతో, మూడు విపక్షాలతో కూడా గోక్కున్నాడు. సో ఇప్పుడు ఈయనకు అల్టిమేట్ గా వేరే ప్రత్యామ్నాయం లేదు. ఆయన ఏమనుకుంటున్నాడంటే ఆంధ్రప్రదేశ్ కు సంబంధించి చంద్రబాబు మా గురువు గారేనే, నాకు ఎప్పుడు కలత్తనే ఉన్నాడు, ఆఖరికి అసెంబ్లీలో నిన్న కూడా కలలనే వచ్చే, నేను చెప్పని చెప్తే మా గురువు గారి వల్లనే తెలంగాణ ఇరవై నాలుగు గంటల విద్యుత్ వచ్చిందని చెప్పిండు. ఆ తర్వాత జరిగిన విషయం ఏంటండి? ఆ తర్వాత జరిగిన విషయం ఏంది? ఇరవై నాలుగు గంటల విద్యుత్ అయితే మనం చూసినాం. చూసిన తర్వాత ఇంకొక స్టెప్ ఏంటండి? నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇరవై నాలుగు గంటల విద్యుత్కు సంబంధించి మనం అయితే అందరం చూసినాం. సో ఇప్పుడు చంద్రబాబు భారతీయ జనతా పార్టీలో భాగస్వామి కాబట్టి నా రాష్ట్ర ప్రభుత్వాన్ని అయితే గెలకడు, ఎవరు, మోడీకి సంబంధించి. సో నేను అధికారంలో ఉంటా, నేను ఏం చేసినా చెల్తది అంటే మోడీ తెలంగాణ కాదు, మోడీ తెలంగాణ వ్యక్తి కాదు, ఈడ పుట్టలే, ఈడ పెరగలే, ఈడ ఓటర్ ఐడి కార్డు లేదు, కేవలం ప్రజల చేత ఎన్నుకోబడి అక్కడ ఒక పదవిని స్వీకరిస్తున్నాడు. అదేం శాశ్వతం కాదు. ఐదేళ్ల తర్వాత వాళ్ళు వీళ్ళు, వీళ్ళు వాళ్ళు అవుతారు అనేది ఉన్నదా లేదా? గదే అవుతుంది. మీరేదో అధికారం ఉంది కదా అని, అంగబలం, ఆర్థిక బలం, పవర్ ఉంది కదా అని మీ ఇష్టం వచ్చినట్టు మీరు మాత్రం వెంపర్లు ఆడితే భవిష్యత్తులో జరగబోయే పరిణామాలకు చాలా తీవ్రతరమైన ఉంటది. రెండు వేల ఇరవై ఎనిమిది మాదే, రెండు వేల ఇరవై ఎనిమిది మాదే, మిమ్మల్ని ఊరి పొలిమేరలుగా తెలంగాణ పొలిమేరలన్నీ దాటించి పంపిస్తాం. దగ్గరనే ఉన్నది, దాని ఎపిసోడ్ కూడా దగ్గరనే ఉన్నది. నేను చెప్తున్నా కదా, రైతులకు సంబంధించండి నీళ్ళు ఇవ్వడానికి ఏం రోగం అండి? ఓ పక్కన దిగువ గోదావరి నీళ్లతో ఎట్లా పోతున్నది? పది లక్షల క్యూసెక్ల నీళ్లు నిన్నటికి నిన్న ఐదు లక్షల క్యూసెక్ల పైన నీళ్లు పోతున్నాయి. ఆ నీళ్లను ఎత్తిపోస్తా ఉంటే ఎగువనున్న గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్న ప్రాజెక్టులన్నీ ఎండిపోతా ఉన్నాయి, వాటికి నీళ్ళు ఇయ్యండి అంటే ఏ లేదులే నేను ఎందుకు ఇస్తా, నేను దున్నపోతున్నా, నా మీద వాన వచ్చినా ఎండ వచ్చినా నేను చెల్లించను అన్నట్టుగా ప్రభుత్వం ఉన్నది. మొద్దు నిద్రలో ప్రభుత్వం ఉన్నది. ఇంకా చెప్పాలంటే బేవర్స్ ప్రభుత్వం ఇది. ఇంత నీచమైన ప్రభుత్వాన్ని బహుశా నేను నా జీవిత కాలంలో చూసి ఉండలే. ఈ వరిలు ఎండిపోతున్నాయి, దారుణం ఇది. ఎప్పుడైతే రైతన్నను, నిరుద్యోగులను, జర్నలిస్టులను మంచిగా చూసుకుంటాడో గప్పుడే నీ ప్రభుత్వం బాగుపడుతుంది. నువ్వు ఆల్రెడీ జర్నలిజంతో గోక్కున్నావు, నీ గోకుడు స్టార్ట్ అయింది. నేను చెప్తున్నా కదా, ఈయన వల్ల ఏమైతే చెప్పండి, ఏం కాదు. ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించుకోవాలి.